నమస్తే ఫ్రెండ్స్, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే టేస్టీగా హెల్తీగా రాగి పిండితో వడియాలు చేశాను. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, సూపర్ టేస్ట్ ఉన్నాయి. రాగి పిండి వడియాలు చేయడం కోసం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు రాగిపిండి తీసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యంని వేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండిని కొలుసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుని ఈ రాగి పిండిని అంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి పిండిని అంతా ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రాగి పిండి వడియాలు చేయడం కోసం ఒక ఖాళీగా ఉన్న గిన్నె తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని వేసుకున్నామో అదే కప్పుతో 7 కప్పులు వాటర్ వేసుకోవాలి. రాగి పిండి కలిపేటప్పుడు 3 కప్పులు వాటర్ వేసాను. మొత్తం 10 కప్పులు వాటర్ అవ్వింది. ఇప్పుడైతే ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. వాటర్ అయితే బాగా మరిగింది. ఇప్పుడైతే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లంని వేసుకోవాలి. హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు ఫ్రై చేయక్కర్లేదు, పచ్చివే వేసుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండిని వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ రాగి పిండిని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఈ రాగి పిండిని అయితే ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మనం కలపటం ఆపేసామంటే అడుగంటేస్తుంది అనమాట ఈ పిండి అయితే. మనకి ఈ పిండి ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి వడియాలైతే. ఈ రాగి పిండి అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వడియాలు పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వడియాలు పెట్టేస్తున్నాను. ఒక కాటన్ క్లాత్ వేసుకుని వడియాలు పెట్టేసుకోవాలి.
ఈ రాగి పిండి వడియాలు అయితే త్వరగా ఆరిపోతాయి. బియ్యం పిండి వడియాల కన్నా రాగి పిండి వడియాలే త్వరగా ఆరిపోతాయి. బియ్యం పిండి వడియాలు అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఈ రాగి పిండి వడియాలు అయితే పొద్దుట పెడితే మధ్యాహ్నానికే మంచిగా ఆరిపోతున్నాయి. రాగి పిండి వడియాలు అయితే పెట్టడం అయిపోయింది. చూడండి, రాగి పిండి వడియాలు అయితే సాయంత్రానికే మంచిగా ఆరిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ వడియాలన్నిటిని తీసేసుకోవాలి. క్లాత్ అయితే వెనక్కి తిప్పి కొంచెం వాటర్ జల్లుకొని ఈ వడియాలన్నిటిని తీసేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, వాటర్ తడిపితే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా ఈ రాగిపిండి వడియాలన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. చూడండి, రాగిపిండి వడియాలు అయితే రెడీ అయిపోయి మంచిగా ఆరిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఈ రాగిపిండి వడియాలు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఈ సమ్మర్లో ఇలా వడియాలన్నీ పెట్టుకుని ఇలా వర్షాకాలంలో వేపుకుని తినొచ్చు అన్నమాట. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈ వడియాలను కూడా వేపేసి ఇచ్చేయచ్చు అన్నమాట స్నాక్స్ లాగా. ఇప్పుడైతే ఈ రాగి పిండి వడియాలు ఫ్రై చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ రాగి పిండి వడియాలని ఫ్రై చేసుకోవాలి. ఈ రాగి పిండి వడియాలు అయితే పప్పు అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎప్పుడూ ట్రై చేయకపోతే. రాగి పిండి వడియాలు చాలా హెల్తీ రెసిపీ కూడా.
ఈ రాగి పిండి వడియాలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. చాలా బాగున్నాయి, చాలా హెల్తీ కూడా. అలాగే ఈ రాగి పిండి వడియాలు మీకు నచ్చినట్లయితే amma chethik amma danam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.